Welcome to ANR tutorials. RRB నుంచి ఒకేసారి 3 అప్డేట్స్ అయితే మనకి రావడం జరిగింది. ఎంత స్పీడ్గా ఉందో మనకి దీన్ని బట్టి అర్థమవుతుంది. రైల్వే గ్రూప్ డి కోసమే చాలా వరకు మనకి లేట్ అయిపోయింది, గ్రూప్ డి కోర్టు కేసు ఉండడం వల్ల. ఎప్పుడైతే మనకి గ్రూప్ డికి సంబంధించి ఎగ్జామినేషన్ స్టార్ట్ అయిపోయో మిగతా ప్రాసెస్ అంతా కూడా చకచకా నడిచిపోతుంది. ఆల్రెడీ గతంలోనే ఒక వీడియో చేశాను, ఏఎల్పికి సంబంధించిన స్టేటస్ చెక్ చేసుకోవడానికి మనకి నోటీస్ అనేది వచ్చింది. 5వ తారీఖు నుంచి మనకి ఏఎల్పికి సంబంధించిన స్టేటస్ అనేది అందుబాటులో ఉంది. అంటే లింక్ ద్వారా మనము మీరు ఎలిజిబిలిటీ అయ్యారా లేదా రిజెక్ట్ అయిందా మీ అప్లికేషన్ అనేది చెక్ చేసుకోవడానికి నోటీస్ వచ్చింది. సో ఏఎల్పి తర్వాత వెంటనే ఇప్పుడు మనకి టెక్నీషియన్ గ్రేడ్ 1 అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 3కి సంబంధించి కూడా స్టేటస్ చెక్ చేసుకోవడానికి మనకి లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఎప్పటి నుంచి మీరు చెక్ చేసుకోవచ్చు అంటే 8వ తారీఖు డిసెంబర్ నుంచి మీకు ఈ లింక్ అనేది అందుబాటులో ఉంటుంది. సో ఏఎల్పి ఫస్ట్ ఎగ్జామినేషన్ ఉంటుందని దీన్ని బట్టి మనకు కన్ఫర్మ్ అయిపోయింది. ఆ తర్వాత మనకి టెక్నీషియన్ గ్రేడ్ 1 ఎగ్జామినేషన్ ఉంటుంది. ఆ తర్వాత మనకి టెక్నీషియన్ గ్రేడ్ 3 ఎగ్జామినేషన్ ఉంటుంది. సో ఈ 3 ఎగ్జామినేషన్స్ అయిపోయిన తర్వాత మనకి డైరెక్ట్ పారామెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. దానికి సంబంధించి కూడా స్టేటస్ అనేది రావడం జరిగింది ఈ రోజే. సో ఈ పారామెడికల్ కి సంబంధించి మీరు ఎప్పటి నుంచి ఆన్లైన్ లో మీరు స్టేటస్ చెక్ చేసుకోవచ్చు అంటే డిసెంబర్ 9వ తారీఖు నుంచి మనకి చెక్ చేసుకోవచ్చు. ఎంత స్పీడ్గా ఇచ్చాడో మీరు గుర్తుపెట్టుకోండి. మీరు చూస్తూ ఉండుండగానే మళ్ళీ 2026లో దాదాపు మనకి మొత్తం ఇప్పుడు 9 నోటిఫికేషన్స్ ఉన్నాయి. 9 కూడా కంప్లీట్ అయిపోతాయి. ఇయర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు 12 నెలల్లో మాక్సిమం 9 నోటిఫికేషన్ కంప్లీట్ చేసేస్తాడు. 2025లో కూడా అదే విధంగా 8 నోటిఫికేషన్స్ ని రికార్డు స్థాయిలో మనకి ఎగ్జామినేషన్స్ ని కండక్ట్ చేయడం జరిగింది. అండ్ ఈ గ్రూప్ డి ఒకటి కోర్టు కేసు వల్ల లేట్ అయినా కానీ అది డిసెంబర్ లోనే కంప్లీట్ అయిపోవడానికి అవకాశం ఉండేది అంతకు ముందే. కాకపోతే జనవరి 15th వరకు మనకి గ్రూప్ డికి సంబంధించిన ఎగ్జామినేషన్స్ అయిపోతున్నాయి. సో కాబట్టి 2026 ఫిబ్రవరిలో I think maximum మనకి ఫిబ్రవరిలో ఏఎల్పి ఎగ్జామినేషన్ ఉంటుంది. సో ఒకసారి స్టేటస్ చూపిస్తాను మీకు చూడండి. సో మనకి 2026లో ఫిబ్రవరిలో మనకి ఏఎల్పి ఎగ్జామినేషన్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ ఏఎల్పి ఎగ్జామ్ వచ్చేసి ఫిబ్రవరి నుంచి మార్చ్ వరకు మనకి కంటిన్యూ అవకాశం ఉంటుంది. ఒకవేళ ఫిబ్రవరి మొదటి వారంలో కనుక స్టార్ట్ అయితే ఫిబ్రవరి ఎండింగ్ వరకు అయిపోతుంది. మనకి మార్చ్లో టెక్నీషియన్ ఎగ్జామినేషన్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. If any case ALP examination అనేది ఫిబ్రవరి మధ్యలో నుంచి స్టార్ట్ అయితే మార్చ్ మధ్య వరకు అది జరిగే అవకాశం ఉంటుంది. మార్చ్ ఎండింగ్ కానీ ఏప్రిల్ 1 నుంచి కానీ technician grade 1, technician grade 3 examination జరుగుతాయి. ఆ తర్వాత కొంత గ్యాప్ తోనే మనకి జూన్ మొదటి వారంలో లేకపోతే మే చివరి వారంలో మనకి పారామెడికల్ కి అదేవిధంగా సెక్షన్ కంట్రోలర్ కి సంబంధించిన ఎగ్జామినేషన్స్ అనేది స్టార్ట్ అవుతాయి. సో వీటిని డెడ్ లైన్స్ గా పెట్టుకోండి. ఏ విధంగానైనా సరే ఫిబ్రవరి 1వ తారీఖు వరకు ఏఎల్పి CBT 1 కి సంబంధించిన సిలబస్ మొత్తం కంప్లీట్ చేసుకోండి. అదేవిధంగా మార్చి 15 లేకపోతే ఏప్రిల్ 1వ తారీఖు వరకు టెక్నీషియన్ గ్రేడ్ 1, టెక్నీషియన్ గ్రేడ్ 3కి సంబంధించిన సిలబస్ మొత్తం కంప్లీట్ చేసేయండి. అదేవిధంగా మే 15 లేకపోతే జూన్ 1వ తారీఖు వరకు పారామెడికల్ అదేవిధంగా సెక్షన్ కంట్రోలర్ కి సంబంధించిన సిలబస్ మొత్తం కంప్లీట్ చేసి మీరు ఫుల్ఫిల్ గా ఫ్లెడ్జెడ్ గా రెడీ అయి ఉండండి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏఎల్పికి సంబంధించి CBT 1 examination అయిపోగానే ఏఎల్పికి సంబంధించి మళ్ళీ ఇంకొక నోటిఫికేషన్ వస్తుంది. ఎప్పటి నోటిఫికేషన్? 2026 notification. ఈ విధంగా ర్యాండమ్ గా కంటిన్యూ అవుతానే ఉంటాయి. ప్రతి సంవత్సరం 9 నోటిఫికేషన్స్ వస్తానే ఉంటాయి.
2027, 2028 మాత్రము పెద్ద నోటిఫికేషన్స్ ఉంటాయి. ఎవరైతే స్టెబుల్ గా ఈ సిలబస్ ని పట్టుకొని కూర్చుంటారో, కొద్దిగా ఏజ్ తక్కువ ఉండి ఇంకో 2 సంవత్సరాలు కూడా ప్రిపేర్ అవ్వడానికి అవకాశం ఉంటుందో వాళ్ళు పెద్ద జాబే ట్రై చేయొచ్చు. సెక్షన్ కంట్రోలర్ కావచ్చు, లేకపోతే స్టేషన్ మేనేజర్ కావచ్చు, ఇటువంటి పెద్ద పోస్టులనే టార్గెట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎలక్షన్స్ కి ముందుగా 2027, 2028లో మినిమం గ్రూప్ డి పోస్టులు అయితే 1,00,000 ఉంటాయని నా ఎక్స్పెక్టేషన్. మిగతా ఎన్టీపీసీ ఇలాంటివి మాత్రం 30,000 అయితే ఉండొచ్చు. మీరు గతంలో చూసుకున్నట్లయితే 2018లో 1,00,000 పోస్టులకి గ్రూప్ డికి notification వచ్చింది. మళ్ళీ వెంటనే 2019లో మేలో మనకి ఎలక్షన్స్ ఉన్నాయి, కాకపోతే ఫిబ్రవరిలో మనకి 1,60,000 పోస్టులతో గ్రూప్ డికి సంబంధించిన notification అయితే వచ్చింది. సో కాబట్టి 2027 లేదా 2028 అనేది మనకి బిగ్ రోల్ పోషిస్తాయి, పెద్ద నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. సో నేనంటే ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు చదివిన సిలబస్ ని కొద్దిగా బాగా జాగ్రత్తగా చదవండి, ఏదో పై పైన చదవడం కాకుండా డెప్త్కి వెళ్ళి చదవండి. ఇప్పుడు చదివేది ఏదో మీరు నెక్స్ట్ ఇయర్ కూడా ఉపయోగపడేటట్టుంటే, if any case ఈ సంవత్సరం ఎగ్జామినేషన్ మిస్ అయినా కానీ నెక్స్ట్ ఇయర్ కూడా ఎగ్జామినేషన్ సాధించుకునే అవకాశం ఉంటుంది. నేను గతంలో కూడా 2024లో అదే చెప్పాను. చాలా మందికి జాబ్ సాధించారు, వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. కొన్ని మనకి అన్ని ఏఎల్పి, ఎన్టీపీసీ ఇవన్నీ రిజల్ట్స్ కూడా వచ్చేసాయి. వాటిలో ఒకవేళ అక్కడ పోయిన వాళ్ళు కనుక ఈ 2025లోనూ సాధించుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ 2025లో కూడా మీరు సబ్జెక్ట్లో ఎక్కడో వీక్ ఉంటే, మీరు మొత్తంకి మీ థియరటికల్ సబ్జెక్ట్ అనేది ఎక్కడో ప్రాబ్లం ఉన్నట్టు, అంటే మీ ప్రిపరేషన్లో ఏదో లోపం ఉన్నట్టు, దాన్ని సరి చేసుకొని ఇప్పటికైనా సరే 2025-26 notification కన్నా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఈ 2026లో రాబోయే జరగబోయే అన్ని నోటిఫికేషన్స్కి, అదేవిధంగా జరగబోయే అన్ని ఎగ్జామినేషన్స్కి పనికొచ్చే విధంగా మనకి ANR publications నుంచి మొత్తం మనకి తెలుగు మీడియంలో 5 బుక్స్, ఇంగ్లీష్ మీడియంలో మొత్తం 3 బుక్స్ రెడీ చేయడం జరిగింది. ఒకసారి మీరు చూసుకోవచ్చు. Mathematics English medium, Telugu medium అవైలబిలిటీలో ఉంది మనకి బుక్. మొత్తం టోటల్ ఫుల్ ఫ్లెడ్జెడ్గా సిలబస్ అనేది కవర్ అయిపోతుంది, విత్ చాప్టర్ వైజ్గా ఉంటాయి. అదేవిధంగా రీజనింగ్ కూడా అంతే, తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం ఉంది. అండ్ సైన్స్ థియరీ వచ్చేసి తెలుగు మీడియం మాత్రమే అవైలబిలిటీలో ఉంది. And science general science bit bank వచ్చేసి తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం రెండు అవైలబుల్గా ఉన్నాయి. జీకే జనరల్ నాలెడ్జ్ వచ్చేసి తెలుగు మీడియం మాత్రమే ఉంది. అండ్ ఈ మ్యాథమెటిక్స్ బుక్ తీసుకున్న వాళ్ళకి టోటల్గా వీడియో క్లాసెస్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు ఇప్పటి నుంచి. అంటే 2024 ఈ బుక్లో ఏముంటాయంటే 2024, 2025లో జరిగిన ప్రతి ఎగ్జామినేషన్కి సంబంధించిన ఇంపార్టెంట్ మోడల్స్ అన్ని, ప్లస్ దానికి సంబంధించిన వీడియోస్ కూడా ఉంటాయి, మీకు ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా ఉంటాయి. అదేవిధంగా రీజనింగ్ కూడా అంతే. ఇప్పుడు సపోజ్ ఈ సింప్లిఫికేషన్ అనే టాపిక్ ఉందనుకోండి, దాంట్లో ఒక 100 క్వశ్చన్స్ ఉన్నాయనుకోండి, 100కు 100 వీడియోస్ అనేది ఉంటాయి మీకు. ఒక్కొక్క క్వశ్చన్కి షార్ట్ ట్రిక్ ఉంటాయి, ఒక్కొక్క క్వశ్చన్కి నార్మల్ మెథడ్ ఉంటుంది. ఒకవేళ నార్మల్ మెథడ్ ఉంటే ఒక్కొక్క వీడియో 3 నుంచి 4 నిమిషాలు ఉంటుంది. ఒకవేళ షార్ట్ ట్రిక్ ఉంటే కనుక 30 సెకండ్స్లోనే పూర్తి అయిపోతుంది వీడియో. ఆ విధంగా మీకు టోటల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మనకి సిలబస్ అనేది కవర్ చేస్తారు మీకు.
ఇక రీజనింగ్లో కూడా అంతే, మీకు చాప్టర్ వారీగా అదే విధంగా థియరీ ఉంటుంది. అంటే థియరీ అంటే స్టార్టింగ్లో ఉంటాయి ఫార్ములాస్ కానీ లేకపోతే బేసిక్స్ కానీ ఉంటాయి. ఆ తర్వాత చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. ఆ తర్వాత ఆ చాప్టర్ వారీగా ఉన్న మోడల్స్ అన్నిటికీ ఎక్స్ప్లెనేషన్, వీడియో ఎక్స్ప్లెనేషన్స్ ఉంటాయి. అదే విధంగా మీకు టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది. అంటే సపోజ్కి మ్యాథమెటిక్స్లో సింప్లిఫికేషన్ అని ఒక చాప్టర్ ఉంది అనుకుందాం. దీంట్లో ఫస్ట్ ఒక 100 క్వశ్చన్స్ ఉంటాయి కదా, ఆ 100 క్వశ్చన్స్తో పాటు మళ్ళీ ఒక టెస్ట్ సిరీస్ అనేది ఉంటుంది. టెస్ట్ సిరీస్ అంటే మీరు 100 క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత మీరు మళ్ళీ అదే చాప్టర్ పైన ఒక టెస్ట్ రాసి ఒక 25 క్వశ్చన్స్కో లేకపోతే 50 క్వశ్చన్స్కో టెస్ట్ రాసి మీ యొక్క నాలెడ్జ్ని మీరు ఎంతవరకు ప్రిపేర్ అయ్యే దాన్ని మీరు చెక్ చేసుకోవడానికి ఆ విధంగా ఇచ్చాం. సో టెస్ట్ సిరీస్లో క్వశ్చన్స్ ఏముంటాయి అంటే last 13 years questions, last 13 years questions అనేది మీకు దీంట్లో పొందుపరచడం జరిగింది. 13 ఇయర్స్ క్వశ్చన్స్ అంటే 2012, 2000 అంతకు ముందు నుంచి ఆఫ్లైన్లో జరిగిన కాడి నుంచి 2016 పేపర్స్, 2018, 2019, 2022, 2024, 25 అయితే బుక్లో మీకు ప్రాక్టీస్ ఉంటాయి. ఆ తర్వాత పాత క్వశ్చన్స్ అన్ని మీకు టెస్ట్ సిరీస్ రూపంలో ఉంటాయి. టెస్ట్ సిరీస్ దేని దేనికి వస్తుందంటే మీకు మ్యాథమెటిక్స్కి టెస్ట్ సిరీస్ వస్తుంది, అదేవిధంగా రీజనింగ్కి టెస్ట్ సిరీస్ వస్తుంది, అదేవిధంగా సైన్స్ కూడా టెస్ట్ సిరీస్ వస్తుంది. ఈ విధంగా ఈ మూడు బుక్లకు ఇంగ్లీష్ మీడియం అండ్ తెలుగు మీడియంలో అవైలబిలిటీలు ఉన్నాయి. అండ్ సైన్స్ థియరీ మాత్రము ఓన్లీ తెలుగు మీడియం మాత్రమే అవైలబిలిటీ ఉంది. అండ్ జనరల్ నాలెడ్జ్, అదేవిధంగా జనరల్ స్టడీస్ థియరీ ప్లస్ మీకు దీంట్లో కొన్ని బిట్స్ కూడా ఉంటాయి. ఆ బిట్స్ కి సంబంధించి టెస్ట్ సిరీస్ లింక్ కూడా ఇస్తారు మీకు, అది కూడా తెలుగు మీడియం మాత్రమే అవైలబిలిటీలో ఉంది. దీనికి సంబంధించి ఎటువంటి యాప్ మీరు ఏం డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. బుక్ తో పాటుగానే మీకు డైరెక్ట్ లింక్ అనేది పంపించడం జరుగుతుంది. ఆ లింక్ ఓపెన్ చేసి మీరు ఎప్పుడైనా సరే చూసుకోవచ్చు. వ్యాలిడిటీ వచ్చేసి 1 ఇయర్ ఉంటుంది. ఈ వీడియోస్ అన్నిటికీ వ్యాలిడిటీ 1 ఇయర్ ఉంటుంది. సో బుక్స్ కాస్ట్ వచ్చేసి మీకు 545 రూపీస్ మ్యాథమెటిక్స్ బుక్ ఉంటుంది, ఎందుకంటే వీడియో క్లాసులు అన్నీ వస్తున్నాయి కాబట్టి. అదేవిధంగా రీజనింగ్ వచ్చేసి 540 ఉంటుంది. సైన్స్ తెలుగు మీడియం వచ్చేసి అంటే థియరీ వచ్చేసి 399 ఉంటుంది. అదేవిధంగా జనరల్ సైన్స్ బిట్ బ్యాంక్ వచ్చేసి తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం రెండు ఉన్నాయి, 480 ఉంటుంది కాస్ట్. జీకే తెలుగు మీడియం ఉంటుంది, 470 ఉంటుంది. ఒకవేళ కాంబోస్ తీసుకోవాలనుకుంటే అంటే ఎనీ 2 బుక్స్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి 915 రూపీస్కి వస్తాయి మీకు 2 బుక్స్. ఎనీ 3 బుక్స్ తీసుకోవాలనుకుంటే 1299, ఎనీ 4 బుక్స్ తీసుకోవాలనుకుంటే 1750, ఎనీ 5 బుక్స్ తీసుకోవాలనుకుంటే కనుక 2100 రూపీస్కి మీకు ఈ బుక్స్ వస్తాయి. అంత ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా అన్ని రకాల రైల్వే ఎగ్జామ్స్కి పనికి వస్తుంది మీకు. ఒకవేళ ఈ బుక్స్ తీసుకోవాలనుకుంటే కనుక మీరు ఫోన్పే లేదా గూగుల్ పే లేకపోతే ఎనీ యూపీఐ నుంచి పేమెంట్ చేసుకోవచ్చు. మీరు పేమెంట్ నెంబర్ ఒకటే, సేమ్ నెంబర్, ఏ యూపీఐ అయినా లేకపోతే ఫోన్పే అయినా గూగుల్ పే అయినా సేమ్ నెంబర్కి మీరు పేమెంట్ చేసుకోవాలి. పేమెంట్ చేసుకున్నాక ఆ స్క్రీన్ షాట్ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్కి మీరు పంపించాల్సి ఉంటుంది. సో ఇదే నెంబర్ వాట్సాప్కి మీ ఏమేమి డీటెయిల్స్ పంపించాలంటే పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్, మీ యొక్క అడ్రస్, మీ మెయిల్ ఐడి. మెయిల్ ఐడి ఎందుకంటే మీకు వీడియో క్లాసులు లింక్స్ పంపిస్తాం కదా, ఆ వీడియో క్లాస్ లింకుల్ని ఈ మెయిల్ ఐడితో యాక్టివేట్ చేస్తామన్నమాట. అంటే మీకు 1 ఇయర్ పాటు మీకు అసలుకి యాక్సెస్ ఉంటుందన్నమాట ఆ మెయిల్ ఐడి నుంచి. సో అందుకని మెయిల్ ఐడికి ఎటువంటి మెయిల్స్ ఏం రావు, మొత్తం మీకు లింక్స్ అనేది వాట్సాప్కే పంపించడం జరుగుతుంది. దాంతోపాటుగా బుక్ నేమ్స్ కూడా మీరు వాట్సాప్ చేయాల్సి ఉంటుంది. బుక్ నేమ్స్ అంటే సపోజ్కి Payment screen shot, address, మీ మెయిల్ ఐడి పెట్టిన తర్వాత మీరు ఒకవేళ మ్యాథ్స్ బుక్ తీసుకుంటున్నారు అనుకోండి, మ్యాథ్స్ అని పెట్టాలి. లేకపోతే 3 బుక్స్ తీసుకుంటున్నారు అనుకోండి, మ్యాథ్స్ తెలుగు, లేకపోతే రీజనింగ్ తెలుగు, లేకపోతే సైన్స్ తెలుగు అని 3 ఈ విధంగా పెట్టాలి. లేకపోతే ఒకటి తెలుగు ఒకటి ఇంగ్లీష్ తీసుకుంటున్నారు అనుకోండి, సపోజ్ మ్యాథ్స్ తెలుగు, అదేవిధంగా రీజనింగ్ ఇంగ్లీష్, ఈ విధంగా మీరు ఏది కావాలంటే ఆ బుక్ నేమ్స్ పెట్టినట్లయితే మీకు డైరెక్ట్గా ఫ్రీ డెలివరీ, హోమ్ డెలివరీ అయిపోతుంది. ఏదైనా డౌట్ ఉన్నా కానీ ఇదే నెంబర్కి కాల్ చేసి మీరు క్లియర్ చేసుకోవచ్చు. All the best.